దేవుడు ఉన్నాడు అంటే ఎక్కడ ఉన్నాడు? అయితే ఎందుకు మనకు కనపడ్డు? ఈ రెండు ప్రశ్నలు కూడా ప్రాచీన కాలం నుండి మానవులందరికీ ఉన్నటువంటి అత్యంత విలువైన సందేహాలు. అయితే దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే భక్తి శాస్త్రాల ప్రకారం ఊర్ధ్వం నాభి స్థితః విష్ణు హృదయే చాపి మాధవః శిరస్యాగ్నిః స్థితో దేవః పాదయోః వసుధాతలః. అంటే దేవుడు మన హృదయంలో ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు. ప్రకృతిలో, ప్రాణుల్లో, ఆలోచనల్లో, శబ్దంలో, సంగీతంలో, ఆఖరికి నిశ్శబ్దంలో కూడా ఉన్నాడు. ఉపనిషత్తుల ప్రకారం చెప్పేది ఏమిటి అంటే ఈ సృష్టి మొత్తం కూడా దేవుడి నివాస స్థలమే అని. అయితే ఆ దేవుడు మనకు ఎందుకు కనిపించడు అంటే కారణం ఏమిటి అంటే మన ఇంద్రియాలు పరిమితమైనవి. మనకు కళ్ళకు కనిపించినవి చాలా ఉన్నాయి. గాలి, ధ్వని తరంగాలు, రేడియేషన్. దేవుడు స్థూలమైన శరీరంలో కాకుండా సూక్ష్మ రూపంలో ఉన్నాడు. మనం ఆయన్ను చూడాలంటే సూక్ష్మ దృష్టి, పవిత్రత, భక్తి కావాలి. కారణం ఏమిటి అంటే మనకు ఆ అర్హత రావడం లేదు. అయితే శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు, నాహం ప్రకాశ సర్వస్య యోగా మాయా సమావృత. అంటే నేను అందరికీ కనిపించను, నా యోగా మాయ వల్ల నేను కప్పబడ్డాను అని. అంటే మన కర్మలు, మనసు మలినత, అహంకారం దేవుడు దయారూపాన్ని మనకు కనిపించకుండా చేస్తున్నాయి. శబరి, ధ్రువుడు దేవుణ్ణి ఎందుకు చూశారు? అందుకే మనం చూడాలంటే కావలసింది శుద్ధమైన భక్తి, తపస్సు, నిరంతర ధ్యానం, దైవ సంకల్పం కూడా కావాలి. ఉదాహరణకి మన ముఖం నీటిలో కనబడాలి అంటే ఆ నీరు మురికి లేకుండా పరిశుభ్రంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. అలాగే మన హృదయం కూడా కలుషితం లేకుండా భక్తి స్వభావంతో ఉండాలి. అప్పుడే దేవుడి రూపం మనలో ప్రతిబింబిస్తుంది. అసలు దేవుడు కనిపించకపోవడం అంటే ఆయన లేడని అర్థం కాదు. నీపై ప్రేమ చూపకపోవడం అంటే నీవు చూస్తున్న దానికంటే లోతైన ప్రేమతో ఆయన ఎదురుగా నిలబడి ఉన్నాడన్న అర్థం.